Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, ఎకానమీ, అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించి టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ అనేది జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ దాంతోపాటుగా గ్రూప్ టూకి యూజ్ అయ్యేటువంటి ఎయిట్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి కూడా ఇప్పుడు ట్వంటీ నైన్ రూపీసే ఉంది. ఎవరైనా ఫాస్ట్గా మీరు రివిజన్ చేసుకోవాలనుకుంటే మీకు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ పీడిఎఫ్స్ అండ్ టెస్ట్ అయితే ఉంటుంది. దాన్ని రాసిన తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ పరీక్షలకు ఏర్పాట్లు చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది మనకు మెదక్ జిల్లాకు సంబంధించిన అప్డేట్. దాదాపుగా అన్ని జిల్లాల్లో గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. గ్రూప్ టూ పరీక్షలకు ఏర్పాట్లు పూర్తి అని చెప్పేసి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆయా జిల్లాలకు సంబంధించి ఇక్కడ మనకు ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మనకు TGPSC కూడా మీకు హాల్ టికెట్ విషయంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి నేను ఆ వెబ్ నోట్ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాటికి కాల్ చేసి ఆ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. సో గ్రూప్ టూ ఎగ్జామ్కు సంబంధించి దాదాపుగా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయినట్లే ఇక్కడ మనం వార్త అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇలా భర్తీ అలా ఖాళీ అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడిన సమన్వయం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది నిన్నటి సాక్షి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ, రెండు కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎంపికవుతున్నటువంటి చాలామంది. సో ముందు చిన్న పోస్టుకు భర్ పోస్టులను భర్తీ చేయడంతో వాటిలో చేరిపోతున్న నిరుద్యోగులు తర్వాత పెద్ద పోస్టు వస్తే చిన్న పోస్టును వదిలేస్తున్నటువంటి తీరు. దీంతో నోటిఫికేషన్లలో నోటిఫికేషన్లో ప్రకటించినటువంటి పోస్టులు భారీగా మిగులు. గత ఏడాది కాలంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో యాభై మూడు వేల ఉద్యోగాల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దాంట్లో దాదాపుగా పదివేల వరకు మనకి బ్యాక్లాగ్ పోస్ట్ కింద మిగిలిపోయినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో గురుకులాల్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో రెండు వేలకు పైన ఖాళీగానే ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల లభ్యత లేకపోవడంలో లేకపోవడంతోనూ భర్తీ కాని పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనివల్ల మనకి ఏదైతే అవరోహణ క్రమాన్ని పాటించకపోవడం వల్ల చాలా వరకు అయితే ఖాళీలు ఉంటున్నాయి. నాకు తెలిసి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా చాలా మందికి అంటే రెండు కంటే ఎక్కువ జాబ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదైతే మంచి పోస్ట్ ఉంటో దానిలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మొదటగా చిన్న పోస్టుకు సంబంధించిన రిజల్ట్స్ ఇవ్వడం వల్ల సో దానిలోకి వెళ్తున్నారు. తర్వాత మళ్ళీ పెద్ద పోస్ట్ వస్తే దానిలోకి వెళ్ళడం వల్ల దాదాపు ఇప్పటి వరకు ఇప్పుడు భర్తీ చేసినటువంటి యాభై మూడు యాభై మూడు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించి పదివేల వరకు ఈ రకంగా ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో నియామక సంస్థలు అనుసరిస్తున్నటువంటి విధానం గందరగోళానికి కారణమవుతుంది. నిరుద్యోగ అభ్యర్థులను తీవ్రంగా నిరాశకు గురి చేస్తుంది. ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియ క్రమ పద్ధతిలో చేపట్టకపోవడం సమస్యగా మారినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు ఉద్యోగం వస్తుందన్నటువంటి ఆశతో చివరి వరకు ఎదురు చూసే వారికి చేదు అనుభవం మిగులుతుంటే మరోవైపు వేల కొద్ది ఉద్యోగ ఖాళీలు ఉండిపోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో వేర్వేరు నియామక సంస్థలు చేపట్టినటువంటి అర్హత పరీక్షల్లో కొందరు అభ్యర్థులు రెండు కంటే ఎక్కువ అంటే అంతకంటే ఎక్కువ ఉద్యోగాలను ఉద్యోగాలు ఎంపిక కావడం దీనికి ప్రధాన కారణంగా ఇక్కడ మనం చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ దాదాపుగా ఇప్పుడు భర్తీ చేసినటువంటి ఉద్యోగాలు ట్వంటీ పర్సెంట్ వరకు ఈ రకంగానే ఖాళీగా ఉన్నట్లు మనకి ఇక్కడ ఒక వార్త అయితే సాక్షి న్యూస్ పేపర్ సాక్షి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో భర్తీ యాభై మూడు వేలు, ఖాళీ అయినవి పదివేలే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దాదాపుగా వివిధ అన్ని డిపార్ట్మెంట్లో కలిపితే దాదాపు పదివేల వరకు ఖాళీ ఉండవచ్చు అని చెప్ చెప్తున్నారు. సో అటకెక్కినటువంటి అవరోహణ విధానం మనం చూడవచ్చు. నియామక పత్రాల జారీ ఏ విధంగా జరిగిందంటే ఏ ఉద్యోగాలకు మొదలు ఇచ్చారు, ఏ ఉద్యోగాలకు తర్వాత ఇచ్చారు అన్నట్టు ఇక్కడ మనం వాటికి సంబంధించిన పూర్తి సమాచారంతో మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఆ ఇద్దరిని మూడేళ్లు డిబార్ చేసిన TGPSC అంటే ఇక్కడ మనం TGPSC నుంచి ఒక అప్డేట్ చూడవచ్చు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల భర్తీకి అక్టోబర్లో నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షలో కాపింగ్కు యత్నించినటువంటి ఎవరైతే ఇద్దరు అభ్యర్థులను TGPSC వారిపైన కఠిన చర్యలు తీసుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రానున్నటువంటి మూడు సంవత్సరాల పాటు టీజీపీఎస్సీతో పాటు దేశంలో జరిగేటువంటి ఇతర రిక్రూట్మెంట్లు కూడా వాళ్ళు పరీక్ష రాయకూడదని చెప్పేసి ఒక నోటీస్ ఇక్కడ జారీ చేసినట్టు మనం దానికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే వర్సిటీలో అధ్యాపకుల భర్తీకి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నియామకాలను త్వరితగతిన చేపట్టేందుకు ప్రభుత్వం ప్రణాళిక. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ ప్రారంభమయ్యేలోపు ఖాళీల భర్తీకి సీఎం ఆదేశం. వర్సిటీలో రెండు వేలకు పైగా అధ్యాపక ఖాళీలు. సో సెంట్రల్ వర్సిటీ తరహాలోనే మనకు అసోసియేట్ కావచ్చు, ఇంకా ప్రొఫెసర్ల భర్తీకి ప్రభుత్వం ప్రణాళిక అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా మనం గత వన్ ఇయర్ నుంచి చూస్తున్నాం మనకు యూనివర్సిటీస్లో దాదాపు రెండు వేలకు పైగా ఖాళీల ఖాళీలు ఉన్నట్లుగా మనం వార్తలు అయితే చూస్తున్నాం. అయితే వీటికి సంబంధించి ఇప్పుడు కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేయాలని దానికి సంబంధించిన ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో ఖాళీలను త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారంట. సో వీటికి సంబంధించి మనకి ఏదైతే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే లోపే వీటి యొక్క భర్తీ ఉంటుందని చెప్పేసి ఓవరాల్గా దీనిలో అయితే రావడం జరిగింది. దాదాపుగా రెండు వేలకు పైగా ఈ డిపార్ట్మెంట్ అంటే దీనిలో మనకు ఖాళీగా ఉన్నట్లయితే. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే జీతాలు పద్దెనిమిది వేలకు పెంచాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. Anganwadi teachers helpers union demand, Indira park వద్ద ధర్నా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం వేతనాలను పద్దెనిమిది వేలకు పెంచాలని Telangana Anganwadi teachers and helpers union గురువారం ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా రెండు వేల మంది అంగన్వాడీ టీచర్లతోటి ఈ ధర్నా నిర్వహించారని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు ఫిజిక్స్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. అండ్ దాంతోపాటుగా పౌరశాస్త్రానికి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి బిట్స్ కూడా చూడవచ్చు. అండ్ వెలుగులో ఇండియన్ ప్రెస్ యాక్ట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఒక బిట్ నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు అండి. రీసెంట్గా మనం దీనికి సంబంధించినటువంటి చాలా అంశాలు అయితే మనకు వార్తల్లో ఉన్నాయనుకో ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో నేను కరెంట్ అఫైర్స్ నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో కవర్ చేయడం జరిగింది. నేను ఎప్పుడైతే వీడియో ఏదైతే ఒక రోజు కనుక వీడియో చేయకుండా ఉన్నట్లయితే ఆ రోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ని నెక్స్ట్ వీడియోలో కూడా మీకు నేను అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే టైమ్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా డొనాల్డ్ Trump అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. అమెరికాకు కాబోయేటువంటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను Times magazine person of the year అవార్డుకు ఎంపిక చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రెండు వేల ఇరవై నాలుగులో వార్తల్లో వ్యక్తిగా ఆయన నిలిచారని చెప్పేసి ఆ పత్రిక పేర్కొంది. రెండు వేల పదహారులో ఒకసారి ట్రంప్ మనకు ఈ పర్సన్ ఆఫ్ the ఇయర్గా అయితే నిలవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించినటువంటి జో బైడెన్ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్కు ఆ గౌరవం దక్కిందంట. సో ఈ ఏడాది ఈ టైటిల్ వచ్చేసి మనకు ఎవరైతే టేలర్ స్విఫ్ట్ ఉన్నారో కదా, ఆల్రెడీ మనం కరెంట్ అఫైర్స్ చూసాం. సో ఇది గుర్తుంచుకోండి, ఇప్పుడు గ్రూప్ టూలో కూడా మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో టేలర్ స్విఫ్ట్ ఆ ఘనత అయితే సాధించడం జరిగింది. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. లాస్ట్ ఇయర్ కూడా గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అట్లా కూడా అడుగుతాడు, వరుస క్రమంలో అవ్వచ్చు, ఇట్లా కూడా అనవచ్చు. సో ఇది దీనికి సంబంధించి. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే పద్దెనిమిది ఏళ్ళకే ప్రపంచ ఛాంపియన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. చరిత్ర సృష్టించిన Dommaraju Gukesh world chess title గెలిచిన పిన్న వయస్కుడిగా రికార్డు. ఆనంద్ తర్వాత విశ్వజేతగా నిలిచిన భారతీయుడి ఘనత. హోరాహోరీ పోరులో లిరెన్పై పరాజయం అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో అతి చిన్న వయసులోనే మనకు ఈ వరల్డ్ చెస్ టైటిల్ గెలిచినటువంటి వ్యక్తిగా ఇతను రికార్డ్ అయితే సృష్టించాడు. పేరు గుర్తుంచుకోండి, నేను మళ్ళీ కరెంట్ అఫైర్స్లో మీకు కొంచెం డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటి వరకు మన భారతదేశం నుంచి ఈ టైటిల్ గెలిచినటువంటి వ్యక్తి విశ్వనాథన్ ఆనంద్. అతని తర్వాత ఇతను రెండో వ్యక్తి. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యాన విశ్వవిద్యాలయం అదేవిధంగా సీడాక్ల మధ్య ఒప్పందం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఉద్యాన పంటల అభివృద్ధి కావచ్చు, పరిశోధన, శిక్షణలో సహకారాన్ని పెంపొందించడానికి తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం అదేవిధంగా centre for development of advanced computing, దీన్నే మనం సీడాక్ అని చెప్పేసి పిలుస్తాం. దీని వీటి మధ్య అవగాహన ఒప్పందం కుదిరినట్టు ఇక్కడ చూడవచ్చు. డైరెక్ట్గా అడుగుతారు, ఇటీవల తెలంగాణ ఉద్యాన పంటల విశ్వవిద్యాలయం ఈ క్రింది దేనితోటి మనకు సంబంధం అవగాహన ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సీడాక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనిలో ఈ ఆర్థిక సంవత్సరంలో మంజూరైనటువంటి ఏదైతే సూక్ష్మ సేద్య పథకాలు ఉంటాయి కదా, వాటి యొక్క అమలు యొక్క లక్ష్యాలు లక్ష్యాలకు సంబంధించి కావచ్చు, ఇంకా చాలా రకాల విషయాలకు సంబంధించి ఈ ఒప్పందంలో వాళ్ళు చర్చించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జమిలీపై మరో అడుగంటే ఇక్కడ చూడవచ్చు. రెండు బిల్లులకు కేంద్రం కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రస్తుతానికి లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకే పరిమితం. ఆర్థిక భారం తగ్గుతుందన్నటువంటి భాజపా, ప్రజాస్వామ్య వ్యతిరేకమన్న విపక్షం అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. మనం గ్రూప్ టూలో కూడా ఒక బిట్ ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎవరైతే మీరు కరెంట్ అఫైర్స్ చూస్తున్నప్పుడు ఈ జమిలీ పైన మనకి ఏదైతే రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి కమిటీ యొక్క నివేదికను కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. మినిమం ఒక బిట్ మనం పాలిటీలో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో జమిలీ ఎన్నికలపై మరో అడుగు పడింది. సో వీటికి సంబంధించి రెండు బిల్లు బిల్లులకు గురువారం మన కేంద్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో ఒకే దేశం ఒకే ఎన్నిక ఎన్నికకు సంబంధించి రాజ్యాంగ సవరణ బిల్లు ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దీనిలో మనకు మొదటగా రెండు బిల్లులకు సంబంధించి ఇక్కడ మనకు క్యాబినెట్ ఆమోదం ఆమోదముద్ర వేసినట్లయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతానికి లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేటువంటి బిల్లును ప్రభుత్వం తీసుకొస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అంటే ఒకటే బిల్లు పట్టుకొస్తుంది, రెండు కాదు, ఒక బిల్లు అయితే తీసుకొస్తుంది. దానిలో మనకేంటంటే ఏకకాలంలో లోక్సభ అండ్ రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేటువంటి బిల్లును ప్రభుత్వం తీసుకొస్తున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. సో స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికపై తర్వాత నిర్ణయం తీసుకుంటా తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు చూడవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దేశంలో మనకు ఏదైతే రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి ఏదైతే కమిటీ సిఫారసులో మనకు అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలు ముప్పై రెండు, వ్యతిరేకంగా పదిహేను పార్టీలు ఉన్నాయి. జమిలీ ఎన్నికల కోసం మనకు దేశంలో ముప్పై రెండు పార్టీలు అనుకూలంగా ఉంటే పదిహేను పార్టీలు వ్యతిరేకిస్తున్నట్టు చూడవచ్చు. కోవింద్ కమిటీ ఎదుట నలభై ఏడు పార్టీలు వాదనలు అయితే వినిపించాయి. సో ఇది గుర్తుంచుకోవాలి. ఇంకా మీరు ఇన్డెప్త్గా చూడండి కరెంట్ అఫైర్స్లో మనకు ముఖ్యంగా గ్రూప్ టూ ఎగ్జామ్ పర్పస్లో మీరు రామ్నాథ్ కోవింద్ యొక్క సిఫారసులకు సంబంధించి మీరు డీటెయిల్గా చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేపాల్ సైన్యాధిపతికి మన సైన్యంలో గౌరవ హోదా అంటే ఇక్కడ చూడవచ్చు. సో నేపాల్ ప్రధాన సైన్యాధికారి జనరల్ అశోక్ రాజ్ సిగ్డేల్కు భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదాను గురువారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. గత నెలలో భారత సైన్యాధిపతి ఉపేంద్ర ద్వివేదిని నేపాల్ సైన్యంలో గౌరవ జనరల్ హోదాతో మనకు నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ సత్కరించడం జరిగింది. ఇక్కడ దీనిలో చాలా అప్డేట్స్ ఉన్నాయి, మీకు రాబోయేటువంటి గ్రూప్లో కూడా యూస్ అవుతాయి. వీటిని గుర్తుంచుకోండి. నేపాల్ అధ్యక్షుడు ఎవరు అండ్ ప్రజెంట్ మన భారత భారతదేశానికి సంబంధించినటువంటి సైన్యాధిపతి ఉపేంద్ర ద్వివేది, ఇవన్నీ గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. మనకు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇలా పరస్పరం గౌరవించుకుంటూ రెండు దేశాల మధ్య గౌరవించుకున్నటువంటి సాంప్రదాయం ఉందని చెప్పేసి ఇక్కడ దీనిలో మనకి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒకే ఒక్కడంటే ఇక్కడ చూడవచ్చు, ఎలన్ మస్క్ సంపద నాలుగు వందల బిలియన్ డాలర్ల పైనే బ్లూంబర్గ్ తాజా నివేదిక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బ్లూంబర్గ్ బిలియనియర్స్కి సంబంధించి ఇక్కడ ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు ఎలన్ మస్క్ యొక్క సంపద అనేటువంటి దాదాపుగా నాలుగు వందల బిలియన్ డాలర్లు దాటినట్లుగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రపంచంలోనే నాలుగు వందల బిలియన్ డాలర్ల మార్కును దాటినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ఇతను రికార్డు సృష్టించారంట. సో ఇప్పుడు చూసినట్లయితే ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ యొక్క సంపద నాలుగు వందల నలభై ఏడు బిలియన్ డాలర్లు అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత మనకు జెఫ్ బెజోస్ కావచ్చు, తర్వాత మార్క్ జుకర్బర్గ్, ఈ రకంగా మనకు టాప్ ఫైవ్ మెంబర్స్ యొక్క కుబేర్ల లిస్ట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టాప్ హండ్రెడ్ ప్రపంచ అత్యుత్తమ వంటకాల్లో హైదరాబాద్ బిర్యానీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ఏంటంటే టెస్ట్ అట్లాస్ ఫుడ్ అవార్డ్స్ అని చెప్పేసి ఇస్తారు. సో వాటికి సంబంధించి మనకు నిన్న వీటి యొక్క నివేదిక అయితే వచ్చింది. సో మన దేశం నుంచి నాలుగు ఆహార పదార్థాలకు చోటు. సో మూర్గ్ ముఖానికి ఇరవై తొమ్మిది, హైదరాబాద్ బిర్యానీకి ముప్పై ఒకటి వస్తాం. ఇది గుర్తుంచుకొని మన హైదరాబాద్ బిర్యానీకి ఏ స్థానం ఉందనేది. అండ్ రెండింటికి దాదాపుగా నాలుగు పాయింట్ ఐదు రెండు ఐదు రెండు స్టార్ రేటింగ్ అంట. చికెన్ సిక్స్టీ ఫైవ్ కీమాకు చోటు. అత్యుత్తమ ఫుడ్ రీజియన్లో కనుక చూస్తే పంజాబ్కు సెవెంత్ ప్లేస్ వచ్చిందంట. సో బెస్ట్ వరల్డ్ ఫుడ్ సిటీగా ముంబైకి స్థానం దక్కింది. So global Indian food Amritsar sorry Amritsari కుల్చాకు పన్నెండవ స్థానం వచ్చిందట. Taste Atlas food awards report sir food awards అవార్డ్స్కు సంబంధించినటువంటి నివేదిక అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుంచుకుని దీనిలో మనకు ముఖ్యంగా హైదరాబాద్కి సంబంధించిన బిర్యానీకి ఏ స్థానం వచ్చింది, థర్టీ థర్టీ వన్ అని చెప్పేసి గుర్తుంచుకొని చాలా ఇంపార్టెంట్. ఇట్లా మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు ప్రీవియస్లో కూడా లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే సౌదీలో రెండు వేల ముప్పై నాలుగున ఫీఫా ప్రపంచ కప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రెండు వేల ముప్పై నాలుగు ఫీఫా ఫుట్బాల్ ప్రపంచ కప్కు మనకు సౌదీ అరేబియా ఆతిథ్యం ఇవ్వబోతున్నట్లు ఇక్కడ దానికి సంబంధించి ఫీఫా అధికారికంగా నేనైతే ధృవీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ ప్రపంచ కప్ నిర్వహణ కోసం దాదాపుగా పదిహేను నెలల పాటు సాగినటువంటి ఈ బిడ్ ఉంటాయి కదా, ఆ ప్రక్రియలో సౌదీ దీనికి సంబంధించినటువంటి హక్కులను సొంతం చేసుకున్నట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్లే ప్లేస్ గుర్తుంచుకోండి అండ్ ఇయర్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే చిల్లపల్లికి జాతీయ పంచాయతీ పురస్కారం ప్రదానం అంటే ఇక్కడ జరగవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. పెద్దపల్లి జిల్లా మంతిని మండలం చిల్లపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి జాతీయ పంచాయతీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు అయితే అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం ఢిల్లీలో విజ్ఞాన్ బార్ సారీ విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అండ్ అదేవిధంగా కేంద్ర పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి రాజీవ్ రంజన్ సింగ్ సమక్షంలో దీనికి సంబంధించినటువంటి వేడుకలు జరిగినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి అండ్ డిస్టిక్ పేరు పెద్దపల్లి జిల్లా అని చెప్పేసి పెద్దపల్లి జిల్లా జిల్లా సారీ పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి చిల్లపల్లి పంచాయతీకి సంబంధించి మనకు రెండు వేల ఇరవై నాలుగు జాతీయ పంచాయతీ పురస్కారం అయితే దక్కడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే అమెరికా న్యాయశాఖలో పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా భారతీయ అమెరికన్ అయినటువంటి హర్మిత్ ధిల్లాన్ అనేటువంటి వ్యక్తి నామినేట్ కావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఈమె భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి కనుక గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారత అణు విద్యుత్ సామర్థ్యం రెండు వేల పద్నాలుగు నుంచి దశాబ్ద కాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కనుక చూసినట్లయితే అప్పుడు నాలుగు వేల ఏడు వందల ఎనభై మెగావాట్లు ఉండేదంటే ఇప్పుడు వచ్చేసి ఎనిమిది వేల ఎనభై ఒక్క మెగావాట్లకు చేరిందని కేంద్ర శాస్త్ర సాంకేతిక అంతరిక్ష సహాయ మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ వెల్లడించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండున ఎల్బీ స్టేడియంలోని ఒలింపిక్ భవన్లో జరిగినటువంటి ఓట్ల లెక్కింపులో జితేందర్ రెడ్డి ముప్పై నాలుగు ఓట్లతో గెలిచినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. కానీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు ఏడాది కాలంలో దాదాపుగా దేశవ్యాప్తంగా ప్రతి సెకండ్కు పదకొండు సైబర్ దాడులు జరిగినట్లుగా మనకు Indian cyber threat report two thousand twenty five నివేదిక అయితే పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిజ్ఞానంతో కూడినటువంటి మాల్వేర్లతో సైబర్ దాడులు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా, అంటే నెక్స్ట్ ఇయర్ మనకు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఈ రకమైనటువంటి దాడులు జరగవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you Ron.